Karimnagar లో నాణ్యతా ప్రమాణాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్న ఆర్ఎస్డి వారి అల్కాపురి శారదా హోమ్స్ లో మీకు అందుబాటు ధరలో 2 BHK flat book చేసుకోండి. ఎన్టీఆర్ విగ్రహం దగ్గర న్యూ డిమార్ట్ ఎదురుగా.
ట్రాక్టర్ ఆగిందని అంటుర్రు, ఆడు అన్నట్టు ట్రాక్టర్ అయినట్టు. నేను ఎందుకు ఆగుతా ఇక్కడ, నాకు ఏమున్నదని నేను ఆగుతాను, ట్రాక్టర్ అయినట్టు.
Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం రేణికుంట టోల్ ప్లాజా వద్ద మంగళవారం ఉదయం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. హైదరాబాద్ నుండి మెట్పల్లికి వెళ్తున్న ఆర్టీసీ బస్సు ఒక్కసారిగా ఉదయం తెల్లవారుజామున మాత్రం వడ్ల లోడుతో వెళ్తున్న ట్రాక్టర్ను ఢీకొట్టడంతో అందులో ఉన్న 15 మందికి మాత్రం తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే సమాచారం అందుకున్న పోలీసులు మాత్రం సంఘటన స్థలానికి చేరుకొని హుటాహుటిన క్షతగాత్రులను ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ప్రస్తుతం మనతో పాటు ఆ క్షతగాత్రులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుండి ఎటు వెళ్తున్నారు? ప్రమాదం ఎప్పుడు జరిగింది? ఎలాంటి దెబ్బలు తాకాయి?
హైదరాబాద్కి వెళ్ళి ఫంక్షన్కి అయినాం, చల్లగుట్ట పోతామని మేము జైతాలు బస్సుకు మేము జైతాల్లో దిగుతాం. హైదరాబాద్ బస్ ఎక్కి జైతాల్లో దిగుతామని ఎక్కినాం.
బస్సు ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది హైదరాబాద్ నుండి?
ఇక ఎన్ని గంటలకు స్టార్ట్? ఎన్ని గంటలకు కాదు, అక్కడ ఎన్ని గంటలకు ఎక్కినాం? ఏ 12 అవుతుంది. 12 గంటలకు ఎక్కితే గదే ఒక కాడ చాయ్ తాగిండు డ్రైవర్.
మధ్యలో ఎక్కడ నాపిరా?
మేము దిగలేము.
అంటే మీరు ఎంతమంది ప్రయాణిస్తారు బస్సులో? మొత్తం ఎంతమంది ప్రయాణిస్తున్నారు?
ఇక గవ్వ ఎంతమంది ఉన్నారో మాకు తెలియదు. ఇక డ్రైవర్ టికెట్ ఇచ్చేటోళ్ళకు తెలుస్తుంది. ఆ టికెట్ ఇచ్చేటైనా కూడా డ్రైవర్ అందరు మాతోటి వచ్చేది.
మీ కుటుంబ సభ్యులకి ఎంతమందికి దెబ్బలు తాకినాయి?
మేము మాకు అందరికీ తాకినాయి. ఇంకో ఈ ఇద్దరు పిల్లలకి తాకలేదు కానీ మాకు అందరికి తాకినాయి. ఇట్లా పిల్లలకి ఇట్లా అనగబట్టుకున్నట్ల ఎత్తుకొని కూర్చుండుట్లా ఈ చిన్న పిల్లలకు తాకలే, అందరికి తాకినాయి.
సుమారు అంటే ఎన్ని గంటల టైంలో జరిగింది అది?
4:30 అవుతుంది. 4:30 అవుతుందా? 5:20 అట. ఫోన్లో ఏంటని 5:20 నిమిషాలు.
జగిత్యాల దగ్గర ఏ ఊరమ్మా?
మాది చింతలూరు.
చింతలూరు. అంటే మీ కుటుంబ సభ్యులు కూడా మిగతా వాళ్ళది ఏ ఊరు?
వీళ్ళది ఇక్కడ జైతాల దగ్గర వెంకట్రాపట. ఇక గాళ్ళదేమో గోజూరు, మెట్పల్లి దగ్గర. మెట్పల్లి దగ్గర
అంటే మీరు అందరు కలిసి హైదరాబాద్ దేనికోసం వెళ్ళారు?
ఫంక్షన్కి
ఫంక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్లు వస్తారు.
మొత్తం ఎంతమందికి మీ కుటుంబ సభ్యులకు అందరికీ తాకిన దెబ్బలు?
అందరికి
అంటే ఎలా జరిగింది అప్పుడు ఆ ప్రమాదం ఎలా జరిగింది మీకు ఏమైనా ఐడియా ఉందా? బస్సు వేగంగా వచ్చిందా, ఎట్లా వచ్చింది?
ఇక ఎట్లా వచ్చిందో మేము సీట్లు కూర్చుంటే కొంచెం ముందట కూర్చున్న వాళ్ళకి ఐడి ఉంటుంది. ఇక ముందట అయితే ట్రాక్టర్ ఉన్నది, బస్సు అట్లున్నది. ట్రాక్టర్ సంచులన్నీ అట్లా పోయినాయి. ట్రాక్టర్ పోయి అట్లా అట్లా పడ్డది చెత్తల. ఇక అట్లా పక్క పొన్న దిగి ఇక మేము అన్నీ వదులుకున్నాం. ఇక పిల్లలం పల్లలం బాగులన్నీ పట్టుకొచ్చుకొని అట్లా రోడ్ల పొన్న చెట్ల పొన్న కూర్చుంటే అంబులెన్స్లు వచ్చినాయి. ఎక్కడోళ్ళు అక్కడ ఎక్కించకపోతే మేము భయపడి ఇక మేమే ఒక అంబులెన్స్లో సంతం వచ్చినాం. ఒక పోన్రి పోన్రి అంటే ఈ ఒక్కళ్ళ మెటని పోతాం మాకు అని. ఇక మేము అందరం ఒక ఫ్యామిలీ వచ్చినాం.
మరి ఇప్పుడు మీకు ఆ దెబ్బలు తాకిన హాస్పిటల్లో వచ్చారు కదా, ఎవరైనా అధికారులు వచ్చి మిమ్మల్ని చూసిర్రా, మీతో ఏమైనా మాట్లాడారు?
అందరు ఇట్నే మాట్లాడుకుంటా పోతుంది.
ఇప్పుడు మీరు ఎంతసేపు అడ్మిట్ సుమారు 5 గంటలకు వచ్చారు, ఇప్పటివరకు మీరు ఏమైనా భోజనం చేసారా? మరి
భోజనం మేము ముఖమే కడగం.
ఎవరు పట్టించుకుంటలేరు అధికారులు కూడా.
ఈ వాళ్ళు ఇళ్ళను పట్టుకొని వీళ్ళ ఇళ్ళకి ఫోన్లు చేసినాక ఇళ్ళ బాపుని ఇల్లు వచ్చిర్రు. ఒక గాలి ఆధీనం ఉన్నారు, వాళ్ళని పట్టుకొనే తిరుగుతారు. ఆమెకు పనులు ఊసిపోయి ఇక నా సొంత పిల్లలు పట్టుకొని నేను ఈడ కూర్చుంటే అయినా నేను ఇప్పుడు ఎటన్నా పోయి తెస్తామంటే ఇప్పుడు ఈ పిల్లలకు తినిపిస్తా అంటే ఇప్పుడు తెచ్చింది.
సో చూసారు కదా, ఇది సిచ్యువేషన్. మొత్తానికైతే హైదరాబాద్ నుంచి వెళ్ళి మెట్పల్లికి వెళ్తున్న జగిత్యాల బస్సులో ఫంక్షన్ కోసం ఒక ఫ్యామిలీ వెళ్ళింది. తిరుగు ప్రయాణంలో మాత్రం ఉదయం 5:20 గంటల ప్రాంతంలో మాత్రం ప్రమాదం జరగడంతో దాదాపు బస్సులో ఉన్న 15 మందికి మాత్రం తీవ్ర గాయాలయ్యాయి. అయితే ఉదయం 5:30కు హాస్పిటల్కి వచ్చారు. ఇప్పటికి 11 కావస్తుంది. ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క అధికారి కూడా వచ్చి చూసిడే తప్ప కనీసం వీళ్ళకు కావాల్సిన ఒక టిఫిన్ లాంటి సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం లేదు. వీళ్ళు పిల్లలతో పాటు చంటి పిల్లలతో పట్టుకుని ఉన్నారు. ఇక్కడ విజువల్స్ చూడొచ్చు, చంటి పిల్లలకు ఇక్కడ ఇద్దరు పిల్ల చాలా మందికి ఇక్కడ కొందరికి ముక్కు మీద గాయాలయ్యాయి, తలకు గాయాలయ్యాయి. వాళ్ళు మొత్తం చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా కొంచెం అధికారులు స్పందించాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ గత వారం రోజుల నుంచి చూసుకున్నట్లయితే చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎందుకంటే కర్ణాటక బస్సు ప్రమాదంలో చాలా మంది అగ్నికి ఆహుతయ్యారు. అదేవిధంగా నిన్న జరిగిన చేవెళ్ల ప్రమాదంలో కూడా చాలా మంది 19 మంది దాదాపు మృత్యువాత పడ్డారు. ఇప్పటికైనా ఇటు ఆర్టీసీ బస్సు అధికారులు అదేవిధంగా యాజమాన్యం కూడా కొంచెం తక్షణంగా పకడ్బందీ చర్యలు చేపట్టాలని కూడా కోరుకుంటున్న సిచ్యువేషన్ కనబడుతుంది. Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలోని రేణిగుంట టోల్ ప్లాజా వద్ద జరిగిన ఘోర ప్రమాదంలో ఇప్పటికే 15 మంది క్షతగాత్రులు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు. వాళ్ళు ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నారు. చాలా మంది మాత్రం గాయాలతో ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు. మనతో పాటు ఇంకొక క్షతగాత్రుడు అతన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. బాబు, అసలు మీ పేరేంటి, ఎక్కడి నుంచి ఎటు వెళ్తున్నారు, ప్రమాదం ఎలా జరిగింది?
నా పేరు రాజేశం. జీబీఎస్ నుంచి ఇక్కడ Karimnagar దొరికింది బస్సు. ఇక్కడ ఎక్కి మళ్ళీ గోదావరిఖనిలో దిగుదామని ఇక్కడ దిగుదామని ఆ బస్సు ఎక్కినాం. ఈ పెగ్నాపూర్ కాడికి వచ్చినాం కదా, చాలా తాగినాం, ఆపిండు. మళ్ళీ స్టార్ట్ చేసి ఇటు రాగానే కదా వాడ తిమ్మపురం అక్కడ రాగానే అట్ల లోడు ట్రాక్టర్ వస్తుంది. స్పీడ్కి వెళ్ళి దానికే గుద్దేసిండు.
ఆ బస్సులో ఎంతమంది ప్రయాణిస్తున్నారు,
బస్సులో 30-40 మంది రాకున్నాం.
ఎంతమంది గాయాలయ్యారు?
15 మందికి బాగా గాయాలైనాయి, కడమ మందికి కొద్దిగా కొద్దిగా తగిలినాయి. ఎక్కువ సీరియస్ గాయాలైన వాళ్ళే 10-15 మంది ఉన్నాం.
ఒక ఆయన శివ తెగిపోయింది, సగం తెగిపోయింది. అందరు కిందనే ఉన్నారు వాళ్ళు. నేను ఈడ తగిలింది, నా సోయలేదు ఇక తల్లినప్పుడు ముసలే ఇక వచ్చిన వాళ్ళు మొసపడ్డాయి. స్టన్ వేసారు నాకు సంవత్సరం అవుతుంది. దానివల్ల
ఎన్ని గంటలకు జరిగింది ఉదయం?
4:30.
ఎందుకు మా బస్సు అనేది ఓవర్ స్పీడ్ వల్ల జరిగిందా లేకపోతే ఎట్లా డ్రైవర్ అజాగ్రత్త వల్ల జరిగిందా?
స్పీడే, నిద్రమాపులు ఉన్నాడో ఏమో తెలియదు. ఇక స్పీడ్గా దాన్ని బాగానే స్పీడ్ కొట్టిండు, దానివల్లనే అది కంట్రోల్ కాక గుద్దేసిండు దానికి. ఇట్లా దగ్గరికి వచ్చింది బస్సు, అది కొట్టితే అణిగినట్టు అయ్యా ట్రాక్టర్ వాడు ముక్క ఆడ ముక్క అది అయిపోయింది. ఇక ట్రాక్టరే కనిపించలే ఆడ. ఇక మళ్ళీ
ప్రమాదం జరిగింది, హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు కదా, మీ ఆర్టీసీ అధికారులు కానీ ఉన్నతాధికారులు కానీ మిమ్మల్ని వచ్చి ఏమైనా పరామర్శించారా?
ఏం అడగలే, ఇట్లా చీరు ఫోటోలు తీసుకొని పోతారు కానీ ఏం అడుగుతలేరు, ఏం అడగలే. మరి బయటకన్నా పోతామంటే ఇక బయటికి ఎందుకు ఉండరు అన్న వాళ్ళు ఈడ ఉంటాం, ఇలా ఒక్కరోజు ఉంటా అన్న వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చారు పైకి.
మీకు తలకున్న ఇక్కడ జరిగినాయి గాయాలు?
తలకు తగిలింది, మొఖాలు కుడుకకు తగిలింది, ఇది లేస్తలేదు కాలు మొత్తం ఇట్లా లేస్తలేదు. దీన్ని ఎక్స్రే తీసిర్రు, ఇంకా రిపోర్ట్ రాలే. ఇప్పుడు గ్లూకోజ్ పెట్టారు, బెడ్ రక్తం తీసుకపోయారు.
సో చూసారు కదా, ఇది సిచ్యువేషన్. మొత్తానికైతే తెల్లవారుజామున 4:30 గంటల ప్రాంతంలో జరిగిన ఈ ఘోర ప్రమాదంలో మాత్రం దాదాపు 15 మందికి పైగా తీవ్ర గాయాల పాలయ్యారు. వారిని వెంటనే అక్కడికి చేరుకున్న ఎల్ఎండి పోలీసులు అదేవిధంగా హుటాహుటిన అంబులెన్స్ లో క్షతగాత్రులను మాత్రం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వాళ్ళకి ఇప్పుడు ట్రీట్మెంట్ కూడా అందుతుంది. ఇప్పటికీ యాక్సిడెంట్ జరిగి 3 గంటలు 4 గంటలు కావస్తుంది కానీ కూడా ఇప్పటికీ ఏ ఒక్క ఆర్టీసీ అధికారి కూడా వచ్చి వీళ్ళని పరామర్శించిన పాపాన పోలేదని కూడా వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తరచూ ఈ ప్రమాదాలు చాలా జరుగుతున్నాయి. ఎందుకంటే నిన్న జరిగిన చేవెళ్ల ప్రమాదంలో ఇప్పటికే 19 మంది మృత్యువాత పడ్డారు. ఇలాంటి ఘటనలు జరిగినా కూడా ఆర్టీసీ అధికారులు మాత్రం ఏమాత్రం చర్యలు తీసుకోవడం లేదు. అయితే ప్రధానంగా ఈ ప్రమాదంలో మాత్రం డ్రైవర్ నిర్లక్ష్యం వలన ఈ ప్రమాదం తప్పిందని కూడా ఇటు బాధితులు చెప్తున్నారు. అయితే వెంటనే వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఈ ప్రమాదంలో గాయపడిన వారికి ఆర్టీసీ అధికారులు మాత్రం తక్షణ న్యాయం కింద నష్టపరిహారం చెల్లించాలని కూడా కోరుతున్న సిచ్యువేషన్ కనబడుతుంది. అయితే ఈ ప్రమాదం జరిగిన వెంటనే అటు ఎల్ఎండి పోలీసులు అదేవిధంగా ఏసీపీ విజయ్ కుమార్ కూడా సంఘటనా స్థలానికి చేరుకుని మాత్రం ఆ ప్రమాదం ఎలా జరిగింది, ఆ డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల జరిగిందా లేదంటే ఆ ట్రాక్టర్ లోడ్తో వడ్ల లోడ్తో వెళ్తున్న ట్రాక్టర్ తప్పిదం వల్ల జరిగిందన్న కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికైతే 15 మంది బాధితులు మాత్రం అందులో 10 మందికి మాత్రం తీవ్ర గాయాలైనట్టు కూడా ఇటు బాధితులు చెప్తున్న సిచ్యువేషన్ కనబడుతుంది. ఇప్పటికైనా వీరికి న్యాయం జరగాలని కూడా కోరుతున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, SumanTV, Karimnagar.